60,000 మంది తూర్పు దిక్కుకే వెళ్ళరుగా, అందరూ తలో దిక్కుకి వెడతారు. కొంతమంది దక్షిణ దిక్కును తవ్వారు. దక్షిణ దిక్కున తవ్వి కిందకెడితే దక్షిణ దిక్కున ఇంకో ఏనుగు మోస్తోంది. మహాపద్మం మహాత్మానం సుమహత్ పర్వతోపమం శిరసాధారయంతంతే విస్మయం జగ్మురుత్తమం. మహాపద్మము అని పేరు కలిగినటువంటి ఏనుగు దక్షిణ దిక్కున మోస్తోంది. ఆ ఏనుగు యొక్క పరిస్థితి కూడా అంతే. అంటే ఇంత పెద్ద భూమి కుంగిపోకుండా ఉండాలంటే అన్ని వైపులా మొయ్యాలి, నాలుగు దిక్కుల. వాళ్ళు ఆ ఏనుగుని కూడా చూశారు, దానికి ప్రదక్షిణం చేశారు, కిందకి వెళ్ళిపోయారు పాతాళ లోకంలోకి. ఇంకో కొంతమంది పశ్చిమ దిక్కుని తవ్వారు. అంటే మీకు చెప్పేటప్పుడు విశ్వామిత్రుడు ఎలా చెప్తున్నాడంటే ప్రదక్షిణ పురస్సరంగా చెప్తున్నాడు. ఇది ఆయన అంతర్ముఖత్వం. ఆయనకి ఎంత జ్ఞానం ఉందో చూడండి. ప్రదక్షిణ పురస్సరంగా ఏ విషయాన్నైనా ఆలోచించడం, ప్రదక్షిణ పురస్సరంగా కదలడం గౌరవానికి గుర్తు. విరాట పర్వంలో అర్జునుడు యుద్ధానికి వచ్చాడు. ద్రోణాచార్యుల వారు ఎదురుగుండా నించున్నారు. నించుంటే ఉత్తర కుమారుడు సారథ్యం చేస్తున్నాడు. అర్జునుడు ప్రత్యేకం చెప్పాడు, ఎదురుగుండా ఉన్నవారు ఎవరో తెలుసా? మా గురువు గారు. ఆయన పెట్టిన భిక్ష నాకు ఈ విద్య. ఎవరి రథానికైనా ఎదురుగుండా నా రథాన్ని పెట్టు, ఒక్క ఆయన రథానికి ఎదురుగుండా నా రథాన్ని పెట్టద్దు. ఎందుకో తెలుసా? నేను ఆయన్ని యుద్ధానికి పిలిచినట్టు అవుతుంది. ఆయన నా మీద బాణాలు వేస్తే నేను వేస్తానంతే తప్ప ఆయనకి ఎదురుగుండా వెళ్ళొద్దు, ఆయనకు దగ్గరగా నడవద్దు, దగ్గరగా రథాన్ని తీసుకెళ్ళద్దు. ఎందుకంటే ఏమో గురువు గారు రథం కదుపుకుందాం అనుకుంటున్నారేమో, మనం అడ్డెళ్ళకూడదు. అందుకని గురువు గారికి రథానికి దూరంగా వెళ్ళని, ప్రదక్షిణ పురస్సరంగా వెళ్ళని, అప్రదక్షిణంగా మాత్రం కదలకు, ప్రదక్షిణంగా కదులు. ప్రదక్షిణంగా కదిలితే గౌరవాన్ని ఆవిష్కరించినట్టు. మీరు ఏ క్రతువు చేస్తున్నారో, ఏ పని చేస్తున్నారో దాని యందు మీరు విపరీతమైనటువంటి పవిత్రతని ఆవిష్కరించడం ఏమిటంటే మీరు మార్గాన్ని నిర్ణయించుకోవాలి, ఎటు వెడదాం అనుకుంటున్నారు అన్నది. అది ఎవరి పట్ల కృతజ్ఞతతో, ఎవరి పట్ల గౌరవంగా వెడుతున్నారో దానికి ప్రదక్షిణంగా వెళ్ళాలి. అందుకే గురువు గారికి ప్రదక్షిణ పురస్సరంగా తిరగాలి ఎప్పుడు, తల్లిదండ్రులకి ప్రదక్షిణ పురస్సరంగా తిరగాలి. అంతేకాని ఎలా పడితే అలా పక్క నుంచి వెళ్ళిపోకూడదు, అది అమర్యాద. ఎంత అందంగా మాట్లాడతాడో చూడండి విశ్వామిత్రుడు. చెప్పేటప్పుడు పశ్చిమాన్ని ఉన్న ఏనుగును ముందు చెప్పచ్చు, చెప్పడు. తూర్పు చెప్పాడు, దక్షిణం చెప్పారు, పశ్చిమం చెప్తున్నారు. అంటే ఆయన చెప్పేటప్పుడు కూడా ప్రదక్షిణ పురస్సరంగానే తిరుగుతోంది ఆయన బుద్ధి. అంటే ఆయన బుద్ధి ఇప్పుడు భూప్రదక్షిణం చేస్తోంది. అంటే ఆ ప్రదక్షిణ పురస్సరంగా ఆలోచించడం, ప్రదక్షిణ పురస్సరంగా తిరగడం, ఇవన్నీ కూడా లోపల మంగళప్రదమైన ఆలోచనలతో కూడిన సంస్కార బుద్ధి ఉన్నవాళ్ళు తప్ప వేరొకరు చేయలేరు తప్ప. అందుకే ఆ కదలికకి అంత ప్రాధాన్యత ఉందండి, అది సంస్కారాన్ని ఆవిష్కరిస్తుంది. కాబట్టి దిశా గజం సౌమనసం దదృశుస్తే మహాబలాహ. సౌమనసం అనేటటువంటి ఏనుగు పశ్చిమ దిక్కున ఆ భూమండలాన్నంతటినీ మోస్తోంది.
సరే, పశ్చిమ దిక్కు అయిన తర్వాత ఉత్తరం, ఉత్తర దిక్కున వెళ్ళేటటువంటి వాళ్ళు ఆ కిందకి దవ్వారు. భద్రం భద్రేణ వపుషా ధారయంతం మహీమిమాం. ఉత్తర దిక్కున భద్రం అనేటటువంటి ఏనుగు ఆ భూమండలాన్నంతటినీ మోస్తోంది. వాళ్ళు నాలుగు వైపులా చూసిన తర్వాత ఈశాన్య దిక్కు వైపుకి తవ్వుకుంటూ పాతాళ లోకంలోకి కొంతమంది వెళ్ళారు. తేతు సర్వే మహాత్మానో భీమవేగ మహాబలాహ. భీమవేగం కలిగిన వాళ్ళు, మహోత్సాహం కదా వాళ్ళందరూను. దదృశ కపిలం తత్ర వాసుదేవం సనాతనం. సనాతనుడైనటువంటి వాసుదేవుడు కపిల రూపంలో అక్కడ కూర్చుని ఉన్నారు. ఈశాన్య దిక్కున పాతాళ లోకంలో ఆయన ఒక ఆశ్రమంలో కూర్చుని తపస్సు చేసుకుంటున్నారు కపిల రూపంలో. కపిల గీత అని చెప్పాడు భగవద్గీతలో, భాగవతంలో మహానుభావుడు, ఎంత గొప్పగా ఉంటుందో. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఆయన్ని చూశారు. ఇంద్రుడు ఏం చేశాడంటే ఎత్తుకుపోయిన గుర్రాన్ని అక్కడ పెట్టి వెళ్ళిపోయాడు. ఇప్పుడు వీళ్ళందరూ దాన్ని చూడగానే హయం చతస్య దేవస్య చరంతం అవిదూరత ప్రహర్షమతులం ప్రాప్త సర్వాతే రఘునందన తేతం హయహరం జ్ఞాత్వా క్రోధ పర్యాకులేక్షణాః ఖనిత్రలాంగలధరా నానావృక్షశిలాధరాః. వాళ్ళు ఆ గుర్రాన్ని చూశారు, కపిల మహర్షిని చూశారు. వెంటనే వాళ్ళకి క్రోధం వచ్చేసింది. ఇదే మహోత్సాహం, యుక్తాయుక్త విచక్షణ లేదు. వినదగునెవ్వరు చెప్పిన వినినంతన వేగ పడక వివరింపదగున్ కనికల్ల నిజము తెలిసిన మనుజుడపో నీతిపరుడు మహిళో సుమతి. వీళ్ళు కపిల మహర్షిని చూశారు, గుర్రాన్ని చూశారు, సంతోషం వచ్చేసింది. ఎందుకని గుర్రం కనపడింది. చాలా క్రోధం వచ్చేసింది. ఎందుకని వీనే ఎత్తుకుపోయాడు. ఎంత కష్టపడ్డానరా మనం, భూమినంతా తమేం, ఇంతసేపు యాగం ఆగిపోయింది, మన గుర్రాన్ని ఎత్తుకొచ్చి ఇక్కడ కట్టుకుంటాడా? అంతే. నాగళ్ళు, గుణపాలు, తవ్వుతున్న పారలు, చెట్లు, కొమ్మలు అన్ని పట్టుకుని పట్టండి, కొట్టండి, చంపండి అంటూ కపిల మహర్షి మీదకి పరిగెత్తారు. ఆయన కళ్ళు తెరిచి చూశాడు ఇలాగా, వీళ్ళందరూ వచ్చి మీద పడిపోతున్నారు. మహాత్ములకు వేరు ఆయుధాలు ఉండవు, వాళ్ళ వాక్కే వాళ్ళ ఆయుధం. శ్రుత్వా తు వచనం తేషాం కపిలో రఘునందన రోషేణ మహతావిష్టో హుంకారమకరోత్తదా తతస్తేనా ప్రమేయేణ కపిలేన మహాత్మన భస్మరాశీ కృతా సర్వే కాకుత్స సగరాత్మజాః. కాకుత్స వంశంలో జన్మించిన ఓ రామ, ఏమైందో తెలుసా? వీళ్ళందరూ మీద పడిపోతుంటే అన్ని దిక్కుల నుంచి పాతాళలోకంలోకి దిగిపోయిన వాళ్ళు 60,000 మంది కపిలుడి మీద పడ్డారు. ఆయన ఒక్కసారి కళ్ళు తెరిచి చూసి, ఏమిరా మీ అందరు ఇలా మీద పడుతున్నారని హుంకార మకరోత్తదా, హుం అని ఒక హుంకారం చేశాడు ఆయన కోపంతో. అని కళ్ళు పెద్దవి చేసి ఇలా చూశాడు కోపంతో. అంతే, భస్మరాశి కృతా సర్వే కాకుత్స సగరాత్మజాహ. 60,000 మంది బూది కుప్పలైపోయి కింద పడిపోయారు.
ఇప్పుడు గుర్రం దొరికింది, తీసుకెళ్లేవాడు లేడు. అలా కూర్చునే ఉన్నాడు సగర చక్రవర్తి. చాలా కాలం అయిపోయింది, 60,000 మంది తిరిగి రాలేదు. చాలా జాగ్రత్తగా గమనించండి. అత్యుత్సాహము ఎంత ప్రమాదకరమో నేర్పుతున్నాడు రామచంద్రమూర్తికి. ఒక విషయాన్ని చేసే ముందు బాగా ఆలోచించి చెయ్యాలి. మీరు శ్రీరామాయణంలో తర్వాత గమనించండి, రామచంద్రమూర్తి మీద ఈ కథ ఎంత ప్రభావాన్ని చూపిస్తుందో మీకు తెలుస్తుంది. కిష్కింధకాండ వస్తుంది మీకు ఎదర. అందులో అన్ని దిక్కులకి వానరాల్ని పంపిస్తూ ఉంటాడు. అన్ని దిక్కులకి వానరాల్ని పంపిస్తున్న రాముడు అలా వింటూ కూర్చున్నాడు అంతే, ఎవ్వరితో ఆయన ఏం మాట్లాడలేదు. దక్షిణ దిక్కుకు వానరాల్ని పంపించేటప్పుడు హనుమని వెనక్కి పిలిచి సుగ్రీవుడు కౌగిలించుకుని నీ మీదే ప్రతిష్ట ఆధారపడింది, నీ వల్లే ఈ పని జరగాలి అన్నారు. ఉంగరం తీసి ఆయనకి ఇచ్చారు. వెళ్ళిన వాళ్ళందరికీ ఓడికి తువ్వాలు ఓడికి పంచి అలా ఇచ్చి పంపించలేదు. బాగా ఆలోచించగలిగినటువంటి ప్రజ్ఞ ఎక్కడి నుంచి వచ్చిందంటే విశ్వామిత్రుడు చెప్పిన మాటల్లోంచి వచ్చింది ఆ విచారణ. బాగా విని మాట్లాడడం తప్ప ఏదో గబగబా మాట్లాడేసేయడం కాదు. తక్కువ మాట్లాడడం, అవతల వాళ్ళు మాట్లాడుతున్నది బాగా విని గమనించగలగడం. మాట దేనికి అంటే అవతల వాడి ఆర్తిని ఆవిష్కరిస్తున్న సాధనం. కాబట్టి విషయాన్ని మీరు పట్టుకోవాలి ఆ మాట్లాడేటప్పుడు. అందుకే అతిగా మాట్లాడకూడదు, అతిగా వినకూడదు. వినడం అంటే వినడానికి సమయం ఇచ్చి వినాలి. ఆ వినేటప్పుడు శ్రద్ధతో వినాలి. విని మీరు ఆ పనికి సాయం చెయ్యాలి. అలా ఉండాలి. మీకు రాముడి జీవితం అంతా అంతే. ఇదే మనకి ఇవాళ లోపం. అతిగా మాట్లాడడం, అతిగా వినడం, రెండింటి వల్ల మాట్లాడడంలోనూ శౌచం ఉండదు, వినడంలోనూ శౌచం ఉండదు. కాబట్టి విన్నది గుర్తుండదు, తిరిగి ఉపకారం చేయడు. మాట్లాడింది గుర్తుండదు, కాబట్టి అన్న మాటకి నిలబడ్డం. కాబట్టి రెండు విధాలుగాను దౌర్భాగ్యమే సంక్రమించింది. ఇప్పుడు ఆ పీటల మీద ఉండిపోయినటువంటి సగర చక్రవర్తి చాలా కాలం చూసి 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 చూసి, నీ పినతండ్రులు తిరిగి రాలేదయా ఎందుచేతనోనని మనవడైన అంశుమంతుణ్ణి పిలిచాడు. నాయన అంశుమంతుడా, నువ్వెళ్ళి చూసిరా ఎక్కడేమైందో అన్నాడు. ఈయన బయలుదేరాడు, అన్ని వేపుల నుంచి కిందకి దిగాడు. ఆ ఏనుగులు కనపడ్డాయి, ప్రదక్షిణం చేశాడు, నమస్కారం చేశాడు, కుశలం అడిగాడు, నాకు మార్గం చెప్పండి అని ప్రాధేయపడ్డాడు. అవి సంతోషించాయి. సంతోషించి నాయన నీకు మార్గం దొరుకుతుంది అన్నాయి. అంటే పెద్దలు కనపడినప్పుడు వాళ్ళని ఆశ్రయించి అభ్యర్థించవలసినటువంటి విధానంలో మాట్లాడిన మాటల చేత తృప్తి పొంది దిగ్గజములు ఆయనకి సహాయం చేశాయి. ఇప్పుడు ఆయనకి కపిలాశ్రమం కనపడింది. ఆ కపిలాశ్రమం దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళేటప్పటికి గుర్రం కనపడింది. 60,000 బూడిద కుప్పలు కనపడ్డాయి. బూడిద కుప్పలంటే బూడిద కుప్పలు, పుర్రెలు ఎముకలు కూడా ఉంటాయి కదండి. కాబట్టి 60,000 బూడిద కుప్పలంటే ఖచ్చితంగా మా పినతండ్రులువే తెలిసిపోయింది. అరే రే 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 60,000 మంది బూడిదైపోయారు. ఎందుకు అయిపోయారో తెలియదు. ఇప్పుడు మీరు బాగా గుర్తుంచుకోవాలి, ఒక గొప్ప విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి రామాయణంలో. ఇది పట్టుకున్నాడు రాముడు, ఇది సారం.
గుర్రాన్ని తీసుకుని వెళ్ళిపోవడమా, బూడిదల కుప్పలు కనపడ్డాయని ఏడుస్తూ కూర్చోవడమా? ఏం చేయాలండి? గుర్రాన్ని తీసుకుని వెళ్ళిపోవాలి, అశ్వమేధయాగం ముందు పూర్తవ్వాలి కాబట్టి. అదే చేయలేదు అంశుమంతుడు. ఆయన ఏం చేశాడో తెలుసా అండి? 60,000 మంది బూడిద కుప్పలై పడిపోయారు. ఎప్పుడు పడిపోయారో తెలియదు. కాబట్టి వీళ్ళ ప్రేతాత్మలు తిరుగుతుంటే ఇంకా వీళ్ళకి జలతర్పణం అవ్వలేదు కాబట్టి దాహంతో ఉంటారు పితృదేవతలు. వాళ్ళు తాగేది నీళ్లే పాపం. అందుకని ఆ నీళ్ళు ఇచ్చిన వాడు లేడు వీళ్ళకి. నేను కొడుకునవుతాను, ఎందుకని అంటే మరి పినతండ్రులే కదా, అందుకని చెప్పి నేను ఇప్పుడు తండ్రులు కాబట్టి వీళ్ళకి జలతర్పణం ముందు చేయాలి, ఇది విహిత కర్తవ్యం. ఇంకో 2 రోజులు కూర్చుంటాడు, ఇన్నాళ్ళు కూర్చున్న ఆయన పీటల మీద, ముందు నేను పట్టుకెళ్ళి జలతర్పణం ఇవ్వాలి. అందుకని ఆయన గబగబా నీళ్లు ఎక్కడున్నాయని వెతికాడు, ఎక్కడా కనపడలేదు. ఆఖరికి ఎక్కడ నీళ్లు కనపడ్డాయి. ఇప్పుడు ఆయన నీళ్లు తేవడం కోసం అని చెప్పి పరిగెత్తాడు. పరిగెడితే గరుత్మంతుడు వచ్చాడు, మేనమామ వచ్చి ఆయన అన్నాడు, కపిలేనా ప్రమేయేణ దగ్ధాహిమే మహాబలాః సలిలం నార్హసి ప్రాజ్ఞ దాతుమేషాం హి లౌకికం గంగా హిమవతో జ్యేష్ఠ దుహితా పురుషర్షభ తస్యాం కురు మహాబాహో పితॄణాం తు జలక్రియాం భస్మరాశీకృతాం ఏతాం ప్లావయే లోకపావని తయా క్లిన్నమిదం భస్మ గంగయా లోకకాంతయా షష్టిం పుత్ర సహస్రాణి స్వర్గలోకం నయిష్యతి. సుపర్ణవచనం శ్రుత్వా శోంశుమానతి వీర్యవాన్ త్వరితం హయమాదాయ పునరాయాన్ మహాయశాః. ఆ వచ్చినటువంటి గరుత్మంతుడు అన్నాడు, నాయనా మేనల్లుడా, నువ్వు తొందరపడి పరిగెత్తుకెళ్ళి నీళ్లు తీసుకొచ్చి జలతర్పణం చేద్దాం అనుకుంటున్నావు. నీ పితృదేవతలకి అంటే ఈ చనిపోయినటువంటి పినతండ్రులకి ఈ భూమిలో ఉన్నటువంటి నీళ్లు తీసుకెళ్లి పితృతర్పణం చేసి నీళ్లు విడిచిపెట్టినా వాళ్ళకి ఆ నీళ్లు ముట్టవు. ఎందుకంటే ఈ నీళ్లు ఊర్ధ్వలోకాల్లోకి పితృదేవతల దగ్గరికి వెళ్లే లోపల ఆవిరైపోతాయి. కారణం ఏమిటో తెలుసా? మహాత్ముని యొక్క కోపాగ్ని జ్వాలలకి మరణించారు. అలాంటి వాళ్ళకి ఈ లోకంలో జలతర్పణం ఇవ్వడం కూడా కుదరదు. వాళ్ళు అలా దాహము పడుతూ అలా పడి ఉండడమే. వాళ్ళకి ప్రేతత్వం పోవాలంటే, వాళ్ళకి జలతర్పణం చెయ్యాలంటే హిమవంతుని యొక్క పెద్ద కుమార్తె అయినటువంటి గంగా నది స్వర్గలోకంలో ఉంది ప్రవహిస్తూ. ఆమెని భూలోకం మీదకి తీసుకురావాలి. భూలోకం నుంచి పాతాళ లోకంలోకి తీసుకురావాలి. పాతాళ లోకంలో ఉన్నటువంటి ఈ భస్మరాసుల మీద గంగ ప్రవహించాలి. అప్పుడు వాళ్ళకి దాహం తీరి వాళ్ళు ప్రేతత్వం నుంచి విముక్తి పొంది ఊర్ధ్వలోకాలకు ఎడతారు. అలా పట్టుకురాగలవా? ముందు గుర్రం పట్టుకెళ్ళు, ఇవ్వకు నీళ్లు, వాళ్ళకి అందదని చెప్పాడు. అంటే బాగా గమనించండి, తొందర పడిపోవడం చాలా తేలిక. Think twice before you leap అని ఇంగ్లీష్లో సామెత. రెండు మార్లు ఆలోచించు దూకే ముందు. Marry in haste and repent at leisure అంటారు. తొందరపడి పెళ్లి చేసుకుని జీవితాంతం విచారించడం. అలా తొందరపడి పని చేసేసి తనకి తన వాళ్ళకి కూడా ఇబ్బంది తెచ్చే పనులు చేయకూడదు. పాపం చెయ్యడం చాలా చాలా తేలిక, జ్ఞాపకం పెట్టుకోండి. అప్పటి సుఖం కోసం ఒక పాపకర్మ చేసేయడం చాలా తేలిక. ఒక్కొక్కసారి ఆ పాపకర్మ ఎంత కట్టి కుడుపుతుందో తెలుసా అండి? ఒక్కసారి శరీరం వదిలిపెట్టిన తర్వాత ఇంకా మిమ్మల్ని ఉద్ధరించడం ఎవ్వరికీ చేతకానంత స్థాయిలోకి వెళ్ళిపోయి కూర్చుంటుంది. అది ఇక ఎవ్వరు ఉద్ధరించలేరు. ఈ చేసిన పని చిన్నది, కానీ వీడు మాత్రం దాహం తీర్చేవాడు కూడా లేక పడుంటాడు. అలాగా ఎందుకు ఆ స్థితి, ఎందుకంత అత్యుత్సాహం? ఇది తలకాయలోకి వెడుతోంది రామచంద్రమూర్తికి. అన్నిటికన్నా దేనికి పెద్దపీట వేశాడంటే గుర్రం తీసుకెళ్ళడం కన్నా పితృదేవతలకి జలతర్పణం చేయడం మీద శ్రద్ధ పెట్టాడు. పితృదేవతలకి శ్రాద్ధ కర్మ చెయ్యడం అనేటటువంటిది ఎంత ముఖ్యమైనటువంటి విషయమో మనకు అర్థమవుతుంది. ఏమండి, నేను ఒక్క మాట అడుగుతాను, మీరు మరోలా అనుకోకుండా ఆలోచించండి, నేను తక్కువ చేసి మాట్లాడటం లేదు. ఆగస్టు 15 వస్తే అంత సంతోషంగా మనం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి ఒక శాల్యూట్ చేసి నమస్కారం చేసి వస్తాం, అది చాలా మంచిదే. జన్మనిచ్చినటువంటి తండ్రి కష్టపడి పెంచి పెద్ద చేసి శరీరం విడిచిపెట్టిన రోజు గుర్తు పెట్టుకుని ఒక్క 20 రూపాయలు పెట్టి స్వయం పాకం ఇప్పించుకునేటటువంటి స్థాయి తండ్రికి లేదండి. అంత పనికి మాలినవాడా తండ్రి? జన్మనిచ్చాడే, పెంచి పెద్ద చేశాడే, ముద్దులాడాడే, భుజాల మీద ఎక్కించుకున్నాడే, గుండెల మీద పడుకోబెట్టుకున్నాడే, కొడుకా కొడకా అని అంత తాపత్రయపడ్డాడే, మీకోసం అహర్నిశలు పరిశ్రమించాడే. అటువంటి తండ్రి చచ్చిపోయిన రోజు నీకు జ్ఞాపకం లేదు. ఆ రోజున 10 నిమిషాలు పోనీ నువ్వేం చెయ్యొద్దు, బియ్యం ఓ బెల్లం గడ్డ ఒక్క 11 రూపాయలు నాన్నగారి పేరు చెప్పి ఇవ్వడానికి ఖాళీ నీకు లేకపోతే ఏం చెప్పాలా సంస్కారాన్ని? ఇంకా ఆ పాటి చెయ్యలేదండి తండ్రి. కానీ అది అన్నిటికన్నా గొప్పదంటున్నాడు విశ్వామిత్రుడు. గుర్రాన్ని తీసుకెళ్లలేదా అశ్వమేధయాగం పూర్తవడానికి? పితృదేవతలకి జలతర్పణం చేయడానికి పరిగెత్తాడు తెలుసా మీ వంశంలో ఉన్నవాడు. ఈ మాట చెప్పాడండి? ఇలా చెప్పాడని చెప్పినట్టు చెప్పలేదు, పరిగెత్తాడయా అని చెప్పాడంతే. సుపర్ణుడు అడ్డుపడ్డాడయా అని కూడా చెప్పాడు. అంటే ఏమయ్యో, తొందరపడి తప్పు చేసేయడం తేలిక, కానీ ఇందులో ఎప్పుడూ ఉండిపోవుగా, ఇందులోంచి వెళ్ళాక నిన్ను ఏమీ ఉద్ధరించలేవు. ఈ భూమి మీద ఉన్నవేమీ ఉద్ధరించవు. కాబట్టి నీ కొడుకు మాత్రం ఏం చేస్తాడు? ఈ భూమి మీద ఉన్నవి పెట్టే చెయ్యాలి. ఈ భూమి మీద ఉన్నవేవి నిన్ను ఉద్ధరించలేని స్థితికి నువ్వు వెళ్ళి ఇందులోంచి విడిపోయిన తర్వాత దాహమో దాహమో అని అక్కడ పడి కొట్టుకుంటుంటే ఉద్ధరించడం అంటే ఎంత కష్టం అవుతుందో చూడండి. ఏకకాలమునందు శ్రీరామాయణంలో విశ్వామిత్ర మహర్షి రామచంద్రమూర్తిని ఎన్ని రకాలుగా దిద్దేస్తున్నారో చూడండి మీరు.